హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం pyramid లో ధ్యానం చేస్తే అధిక విశ్వశక్తి కలుగుతుందో, ఖాళీ ప్రదేశంలో మన ఇంట్లో ఎక్కడైనా చేస్తే అధిక విశ్వశక్తి కలుగుతుందో చూద్దాం. నన్ను చాలామంది అడిగారు, pyramid లో ధ్యానం చేస్తే ఏమి లాభాలు ఉన్నాయి, ఇంట్లో ధ్యానం చేస్తే ఎలాంటి లాభాలు ఉన్నాయని. pyramid లో ధ్యానం చేయడం వలన అధిక విశ్వశక్తి కలుగుతుంది. తొందరగా మనం ధ్యాన స్థితిలోకి వెళ్తాం. ఎందుకంటే pyramid త్రిభుజ ఆకారంలో ఉంటుంది కనుక తనలోకి డైరెక్ట్గా విశ్వశక్తి పాస్ అవుతుంది. ఈ ప్రకృతితో లింక్ అయి మనం బయట ఎక్కడైనా కూర్చొని ధ్యానం చేయడం వలన విశ్వశక్తి అంతటా వ్యాప్తిస్తుంది కనుక అది మన మన దగ్గరికి రావడానికి చాలా టైం తీసుకుంటుంది. అదే pyramid లో అలా ఏమీ కాదు, డైరెక్ట్గా అది మనలోకే పాస్ అవుతుంది. అందుకే చాలామంది పిరమిడ్లలోనే ధ్యానం చేస్తారు. పిరమిడ్ని మనం ఇంట్లో కూడా నిర్మించుకోవచ్చు. పిరమిడ్ని ఏ ఎలాంటి వస్తువుతోటైనా నిర్మించుకోవచ్చు. కానీ pyramid లో ధ్యానం చేయడమే మే మెయిన్. చాలామంది pyramid లేదు కదా ఎలా ధ్యానం చేయాలి అని అడుగుతారు. ఏం పర్వాలేదు, పిరమిడ్ని మీ ఇంట్లో నిర్మించుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుద్దాం. తప్పకుండా పిరమిడ్కి ఒకసారి వెళ్ళి దాంట్లో ధ్యానం చేసి చూడండి, చాలా విశ్వశక్తి కలుగుతుంది. మీరే గ్రహిస్తారు విశ్వశక్తి మీలో ప్రవహించడం. బాయ్.